ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ దయచేసి ప్రేమతో బ్రతిమలాడుకొనుచున్నాను. దయచేసి నా దేవుని ప్రజలారా, ఈ వీడియో చివరి వరకు చూసి దయచేసి మీరు ఏ సంఘాలకు వెళ్ళినా, మీరు ఏ దేవుని మందిరానికి వెళ్ళినా సరే దయచేసి సెవెంత్ డే వాళ్ళు చూసులాగున ఈ వీడియోను వారి దగ్గరికి మీరు పంపించండి. దయచేసి మీరు షేర్ చేయండి. మిమ్మల్ని నేను బ్రతిమలాడి ప్రేమతో కోరుకునేది ఇదొక్కటే. దయచేసి నా దేవుడి ప్రజలారా, ఈ సెవెంత్ డే వాళ్ళు మందిరాలు ఎందుకు కట్టారో ఏంటో, వారి పరిస్థితి ఏంటో, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకైతే తెలియదులే. కానీ ఒక 15-20 సంవత్సరాల నుండి నా దేవుని ప్రజలారా, ఈ మందిరం ఇలా పాడైపోయి ఇలా ఉంది, ఏంటి మందిరం ఇలా ఉంది, ఏంటి పరిస్థితి ఏంటి, అసలు వీళ్ళు ఎందుకు జరిగించడం లేదు ఏంటి అని చూస్తే ముందు మొత్తం కంప చెట్లు, చుట్టూ చూడండి గడ్డి వాములు ఇవన్నీ ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల కింద వేసినటువంటి పెయింట్ మీరు చూడండి, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చ్ అని ఉంది. ప్రియ దేవుని ప్రజలారా, చూద్దాం ఏంటి ఇలా ఓపెన్గా ఉంది ఏంటి అని లోనికి వెళ్ళి చూస్తే మందిరం మొత్తం పాడైపోయింది. లోనికి వెళ్ళి చూడగానే నిజంగా నా గుండె పగిలిపోయింది, తరుక్కుపోయిందండి. చూడండి మొత్తం గడ్డి పెట్టేశారు, మందిరంలో మొత్తం గడ్డిని పెట్టేశారండి. చూడండి పేడ, చెత్త, చెదారం, దేవుని మందిరాన్ని దొంగల గుహగా, పశువులు మేసే గడ్డివామును తీసుకొచ్చి, గడ్డిని తీసుకొచ్చి అందులో పెట్టేశారండి. ఏమాత్రం భయం భక్తి లేని ప్రజలు, చుట్టుపక్కల మొత్తం అన్యజనుల ప్రాంతం ప్రజలు ఉంటారండి. చూడండి మందిరం మొత్తం బూజు పట్టేసింది. చాలా అంటే చాలా దారుణంగా ఉంది నా దేవుడి ప్రజలారా. అసలు ఈ సెవెంత్ డే వాళ్ళు మందిరాలు ఎందుకు కట్టారు, ఏంటి ఆ పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు. దయచేసి వారి దగ్గరికి పంపండి, వారి మనోనేత్రాలు వెలిగించబడతాయి. దయచేసి నా దేవుడి ప్రజలారా, మందిరాలు లేక చాలా మంది సహకరించేవారు లేక, సేవ చేయాలని ఆసక్తి ఉన్నా కానీ పరిస్థితులను బట్టి, కఠినమైన ప్రాంతాలను బట్టి సేవ చేయలేని ప్రజలు చాలా మంది ఉన్నారు. ఎవరో ఒకరికి సేవకులకు అప్పగిస్తే వాళ్ళు శుభ్రం చేసేసి సేవ చేసుకుంటారు కదా శుభ్రంగా. ఈ సెవెంత్ డే వాళ్ళు చేయనియరు, చేసే వాళ్ళని చేయనియరు అన్నట్టుంది పరిస్థితి. చూడండి నా దేవుడి ప్రజలారా, అసలు ఎంత దౌర్భాగ్యంగా ఉంది. వీళ్ళు నేను కొంతమందిని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, శనివారం మాత్రమే ప్రార్థన పెట్టుకుంటే ఇస్తారంట, పునరుత్థాన దినము ఆదివారం పెడితే వాళ్ళు ఒప్పుకోరట. అదేంటో అర్థం కాదు. మరి చాలామంది సేవ చేయడానికి, మందిరం శుభ్రం చేసి సేవ చేయడానికి చాలామంది వస్తున్నారు, కానీ వాళ్ళ మాటలు అలా ఉన్నాయి. దయచేసి ఒక్కసారి వాళ్ళైనా సరే మందిరాన్ని నడిపించడానికి ఎవరో ఒకరిని సేవకులను పంపించి నడిపిస్తే బాగుంటుంది. ఏదేమైతుంది, మందిరం పాడవకుండా ఆ దేవుని మందిరం నడిపించబడాలి, అనేకులు రక్షణ పొందాలండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న మీరు అనేకులకు మీరు షేర్ చేయండి. సెవెంత్ డే సంఘాలకి మందిరాలు ఉంటాయి, వాళ్ళ సేవకులకు మీరు పంపించండి. దయచేసి వారన్నా వారి పై అధికారులకు, తోటి సేవకులకు చెప్పేసి ఏమైనా చేస్తారేమో చూడండి. సిమెంట్ కూడా అందులో పెట్టేశారు. సిమెంటు, చెత్త చెదారం, దొంగల గుహగా ఉందంటే బూజు పట్టిపోయిందండి. మందిరం మొత్తం పడిపోయేటట్టు అయిపోయింది పరిస్థితి. చూడండి నా దేవుడి ప్రజలారా, ఎంత ధైర్యం ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా హిందువులు, అదే వారి వారి దేవుళ్ళు దేవతల గుళ్ళల్లో ఇలా పెడితే ఊరుకుంటారు? ఇప్పటికల్లా రచ్చ రచ్చ అయిపోయేది. కానీ క్రైస్తవులు ఏం చేయలేరులే అని అనుకొని చాలా మంది రెచ్చిపోయి ఇలా చేస్తున్నారు. దేవుని మందిరంలో అన్యజనులు ఇలా గడ్డి పెట్టేసి ఇలా ఉంటున్నారంటే వారికి ఎంత ధైర్యం అండి. అసలు అందులో గడ్డి పెట్టిన వాడు ఎవడు, అసలు వాళ్ళు ఎవరో నేను తెలుసుకొని దాన్ని మొత్తం శుభ్రం చేయిస్తాను. వారితో నేను మాట్లాడతాను, వారి అంతేందో నేను చూస్తాను. దయచేసి మీరు ప్రార్థన చేయండి. ఈ మందిరం నడిపించబడాలి, ఈ మందిరం నడిపించబడాలి. మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. సెవెంత్ డే వాళ్ళకు దయచేసి ఈ వీడియోని పంపించండి.